వరలక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన దద్దోజనం. దద్దోజనం Varalakshmi vratam అప్పుడు ఇలా చేసుకోండి ఈజీగా. కుక్కర్లో చిన్న గ్లాసు రైస్ తీసుకుంటున్నాను. తీసుకొని ఒక రెండు మూడు సార్లు కడగాలి. బాగా కడిగి చూపిస్తున్నాను. ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ వేస్తున్నా. వరలక్ష్మి నైవేద్యాల్లో ఇంతకుముందు కూడా వీడియోస్ చాలా చేశాను, చూడండి. శనగలతో ఫ్రై చేయడం, తాలింపు వేసుకోవడం, శనగల తాలింపు, పులిహోర, పూర్ణాలు, దద్దోజనం అన్నీ చేశాను, ఒకసారి చూడండి. ఇలా వాటర్ వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి, ఒక స్పూన్. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ పైన పెట్టుకొని ఒక రెండు విజిల్ వచ్చిన తర్వాత చూపిస్తున్నాను. చల్లారిన తర్వాత ఇలా మెత్తగా స్పూన్తో కలిపేసుకుంటే మెత్తగా అయిపోద్ది రైస్. ఇప్పుడు దాంట్లో పాలు వేసుకుంటున్నాను. కొన్ని పాలు వేసుకోవాలి. వేసుకొని కలిపి కలిపేసుకోవాలి. ఇప్పుడు పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు వేసుకొని కలుపుకోవాలి. ఇలా పాలు పెరుగు వేసుకొని కలిపి కలిపి చూడండి, చాలా బాగుంటుంది. గుళ్ళో పెట్టే ప్రసాదం లాగా చాలా మెత్తగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు తాలింపు గిన్నె పెట్టుకొని తాలింపు వేసుకుంటున్నాను. గీ వేసుకున్న ఒక స్పూన్, దాంట్లో శనగపప్పు వేసుకోవాలి. ఇక్కడ మిరియాలు కూడా వేసుకోవచ్చు. కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. కరివేపాకు. ఈసారి దద్దోజనం ఇలా చేసుకొని చూడండి, ఎంత బాగా వస్తుందో కామెంట్లో చెప్పండి. కొంచెం ఇంగువ వేసుకోవాలి. రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఒక్కసారి ఇలా వేసి ఇలా చేసి చూడండి, చాలా బాగా వస్తుంది దద్దోజనం. ముందుగా పెరుగు కలిపి పెట్టుకున్నాం, దాంట్లో వేస్తున్న రైస్లో వేసి కలిపేసుకోవడమే. ఇలా ఈజీగా చేసుకోండి వరలక్ష్మి పూజ అప్పుడు. ఇప్పుడు దానిమ్మ గింజలు తీసి వేసుకోవాలి దీంట్లో.
ఇలా దద్దోజనం రెడీ అయిపోయింది. ఇప్పుడు నైవేద్యానికి చూపిస్తున్నాను. ఒక బౌల్లో పెట్టి నైవేద్యం పెట్టుకుంటున్నా. మీరు కూడా ఇలా చేసుకోండి ఈజీగా. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మా పాత వీడియోలు ఉన్నాయి చూడండి. Thank you. నమస్తే.